నమస్కారం. మన చేతులు మన అదృష్టం. చెడవి మంచివి చెప్తున్నా, చెడవి ఏమో చున్నా మైనస్ మంచివి చెప్తున్నా.
చిన్న పిల్ల అండి, మూడో తరగతి పిల్ల. జాతకం రాస్తుంది. జాతకాలు చూడండి ఎంత తెలివితేటలు.
రెండు కదా, రెండు ఇలాగా. ఇంకొకటి జాతకం అయిపోయింది.
చెప్పు మరి, అవి ఎందుకు పనికి వస్తాయి? అవి మంచివి చెడ్డ, ఎక్కడుంటే మంచివి, ఎక్కడ లేకపోతే చెడ్డవి చెప్పు అవన్నీ.
ఈ చ ఈ చెడవి ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి.
చెడు అక్కడ ఎక్కడున్నా చెడే అది.
ఓకే, ఇంకా ఈ చిన్న ఇక్కడ ఉంటాయి.
<laughs> చెప్పు, అక్కడున్న చెడ్డదే అది, ఎక్కడున్న చెడ్డదే. జీవిత రేఖ మీద ఉంటే చెడ్డవి. రేఖ మీద ఉండాలి, ఏ రేఖ మీద అయినా. చెప్పు.
ఇంకా ఈ ట్రయాంగిల్ ఇక్కడ ఉండాలి. ఒక్కొక్కసారి అయిపోయింది. ఈ స్క్వేర్ ఒక్కొక్కసారి ఎక్కడ ఉండాలంటే ఇక్కడ ఇక్కడ. ఇది ఎక్కడ వచ్చిందంటే ఇక్కడ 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 ఉంటుంది.
అక్కడ ఉండదు అది, నీ ముఖం అక్కడ పడదు. రేఖ మీద ఉంటుంది. ఏ రేఖ మీద రేఖకి కట్టి కట్ అయిపోద్ది అనమాట. రేఖ మీద కట్ చేయాలి, ఏదే రేఖ మీద ఉంటుంది.
కట్ట కట్ట ఇక్కడ ఉంటుంది. చిన్న చిచి ఇక్కడ కూడా లైన్ ఉంది కదా, అలా అనుకుంటాను ఇక్కడ ఉంటుందని. ఇది ఇక్కడ ఉంటుంది, తిరిగేసి ఉంటుంది సైడ్కి ఇలాగా బబుల్ లాగా.
వెరీ గుడ్. అది చెడు గుర్తు. అది అది ఎక్కడున్నా చెడే, చెడు చేస్తుంది. చెప్పు.
ఇంకా ఈ ఇది ఎక్కడ ఉంటుందంటే ఇక్కడే ఇది కూడా ఉంటుంది, కానీ సరిపోదు.
ఎక్కడైనా ఉండొచ్చు, అక్కడ ఉంటుంది. ఎక్కడైనా ఉండొచ్చు. ఖాళీ స్థలం ఎక్కడుంటే అక్కడ పెట్టు,
ఇక్కడ ఉంటుంది ఒకటి.
అక్కడ ఉండదు.
అయితే ఎక్కడ? ఇక్కడ కదా,
కింద భాగం చూడు, కింద
కింద
కింద భాగం అంటే ఇక ఉన్నది కదా, ఇది ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అక్కడైనా ఉండొచ్చు.
ఇక్కడ ఇలా ఉంటుంది ఒక్కొక్కసారి.
దాన్ని
ఇంకా ఇక్కడ ఇది ఇక్కడ ఉంటుంది ఒక్కొక్కసారి.
అది మంచి గుర్తు. అది ఫస్ట్ రాసింది చెడు గుర్తు.
ఫస్ట్ చెడు చెప్తాను. ఇది చెడుది, ఇది చెడుది, ఇది చెడుది, ఇంకా ఇది చెడుది, ఇది చెడుది.
Very good,
మంచి చెప్తా ఎక్కడ ఉన్నారు. ఇది మంచిది, ఇది మంచిది, ఇది ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది.
వెరీ గుడ్, బాగా చెప్పావు.
ఖర్చు
జాతకాలు ఇంక మరొక ఐదు సంవత్సరాలు పోతే నువ్వు నేర్చేస్తావు. ఓకేనా? ఇదిగోండి మా మనవరాలు నాకు ఇబ్బంది పెట్టి జాతకం రాస్తాను నేను రాస్తాను అన్నదండి. నా దగ్గర లాక్కొని నేను నేను రాస్తుంటే సెలవు కాబట్టి ఉండిపోయింది. సెలవుల్లో చేయడం అవడం లేదు. దీని నుంచి అన్నీ అల్లరి పెడుతుంటుంది, ఏదో ఒకటి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఏదో చేస్తున్నప్పుడు ఈ ఏ మధ్యలో వచ్చి ఏదో పెడుతుంది, పెట్టేటప్పుడు అది చెప్పవలసింది మర్చిపోతుంది. ఇంకెందుకు బలవంతం చేయడం, చెయ్యి అయితే నువ్వు జాతకం చెయ్యి పర్వాలేదు అని చెప్పాను. చెప్తే అలా చేస్తుంది. ఆ గుర్తులు గుర్తున్నాయి, అంతకుముందు నేను చెప్పాను కదా, అందుచేత అందరూ ఎక్కువ చాలా ఎక్కువ చెప్పాను, కానీ అందులో ఆ కొన్ని గుర్తులే దానికి గుర్తున్నాయి. మిగతా చాలా ఉన్నాయి కదా మంచివి చెడువి, అవి రాయలే రాయలేదు.
ఇంకొకటి కూడా తెలుసు దీంట్లో.
రాయి అయితే అదండి. రాసిందండి, బాగా రాసింది. అది అదేం రేఖ, అది సర్పరేఖ, అది అది మంచి గుర్తే. Very good.
ఇంకా చిన్నగా ఉంటుంది ఎక్స్, చిన్నది, ఇది పెద్ద
అది
పెద్దది.
పెద్దయినా చిన్నదైనా ఒకటే కత్తెర, దాన్ని కత్తెర అంటారు.
ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఎప్పుడు ఇక్కడ ఉంటుంది, లేకపోతే ఇక్కడ ఉంటుంది.
చూడు చూడు ఐడియా ఎక్కడ ఉంటుందో, అది ఎక్కడ కరెక్ట్గా ఉంటే మంచి గుర్తు, ఒక దగ్గరే ఉంటుంది అది, ఒకే దగ్గర మంచి గుర్తు అవుద్ది, మిగతా ఎక్కడున్నా చెడు గుర్తు. చెయ్యి మరి ఎక్కడ పెడతావు ఐడియా, ఎక్కడ ఉంటే మంచిదో చూడు.
ఇక్కడ పోనీ ఇక్కడ
అది చూసుకో నీ ఐడియా మరి.
ఇది కరెక్ట్ ఇక్కడ ఉంటుంది.
నీ ముఖం అక్కడ ఉండదు, ఇక్కడ ఉంటే మంచిది, తెలిసిందా? అందుకే అండర్స్టాండ్ చేసుకోవాలి చెప్పేటప్పుడు, తెలుసుకుంటుంటే కొన్నాళ్ళకి ఎప్పటికోసారి నువ్వు కూడా.
ఇది ఇది ఇక్కడ ఉంటుంది ఒక్కొక్కసారి, లేకపోతే ఇక్కడ.
అది వెరీ గుడ్, చాలులే ఇంకా. Very good. కొన్నాళ్ళకి నేను అలాగే చిన్నప్పటి నుంచి ఉమ్, చెప్పు అందరికి సబ్స్క్రైబ్ చేయండి please, please give me subscribe అను.
మన చేతులు మన అదృష్టము. నువ్వే చెప్పేసావు, నేను ఎందుకు?
నువ్వు అను మళ్ళీ, నువ్వనే నీకోసమైనా ఒకరు చేస్తారు.
Please subscribe to me.
Very good girl, thank you.